ఇరవై నాలుగు బడ్జెట్ పైన మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. అట్లాగే ఈ యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు హరీష్ రావు గారు ప్రవేశపెట్టినందుకు వారికి కూడా అభినందనలు. ఎందుకంటే ఈ బడ్జెట్ చాలా భారీగా ఉంది అధ్యక్ష. హరీష్ రావు గారు ఎట్లా పొడుగ్గా ఉన్నారో ఈ బడ్జెట్ కూడా అంతే పొడుగ్గా ఉంది. అయితే చాలా సంతోషం అధ్యక్ష, ఇది రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొమ్మిది సంవత్సరాల తర్వాత ఓ దశాబ్ద కాలం దాదాపు ప్రవేశపెట్టుకున్నటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్ రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఒక లక్షతో మొదలైనటువంటి ఈ బడ్జెట్ ఈరోజు రెండు లక్షల తొంభై వేల మూడు వందల తొంభై ఆరు కోట్ల బడ్జెట్, అంటే దాదాపు రమారమి మూడు లక్షల కోట్ల బడ్జెట్. సహజంగా ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఈ బడ్జెట్ ద్వారా రాష్ట్ర ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున మాకేదో మేలు జరుగుతుందనేటువంటి ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు అధ్యక్ష. ఆశపడతారు కూడా, రావాలని కోరుకుంటారు కూడా. కానీ ఈ బడ్జెట్ పూర్తిగా ఆసంతం చదివిన తర్వాత బడ్జెట్ లెక్కలేం చాలా పెద్దగా ఉన్నాయి, కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఆశించిన మేరకు వాళ్ళకు వచ్చేటువంటి వెసులుబాటు ఇందులో పెద్దగా కనపడుతున్నట్టు నాకు ఎక్కడ కనపడలేదు అధ్యక్ష. అసలు మీ అంకెలే చాలా పెద్ద అనుమానాస్పదంగా ఉన్నాయి. అందుకే నేను మీ ద్వారా సభకి, ముఖ్యంగా హరీష్ రావు గారికి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా కొన్ని విషయాలు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. మీరు రెవెన్యూ రిసీప్ట్స్ వచ్చి రెండు లక్షల పదహారు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లుగా చూపించారు అధ్యక్ష. కేంద్రం నుండి పన్నుల వాటా ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై కోట్లు, రాష్ట్ర పన్నుల వాటా ఒక లక్ష ముప్పై ఒక్క వేల ఇరవై ఎనిమిది కోట్లు, నాన్ ట్యాక్స్ రెవెన్యూ వచ్చి ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్లు, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ నలభై ఒక్క వేల రెండు వందల యాభై తొమ్మిది కోట్లు, సరే అప్పులు నలభై ఆరు వేల మూడు వందల ఏడు కోట్లు. వీటిల్లో నాకు ఎక్కడ వాస్తవాలు కనపట్లేదు అధ్యక్ష. ఇంత భారీ బడ్జెట్కి మీరు వేసుకున్న అంచనాల్లో నాకు వాస్తవాలు ఎక్కడ కనపట్లేదు. ఎందుకంటే ఎందుకనంటే మీ రెవెన్యూ రిసీప్ట్స్ అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెవెన్యూ రిసీప్ట్స్ మీరు ట్యాక్స్ రెవెన్యూ తొంభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లకు చూపించారు యాక్చువల్స్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేలో ఒక లక్ష ముప్పై ఒక్క వేల ఇరవై ఎనిమిది కోట్లుగా చూపిస్తూ ఉన్నారు. అంటే దాదాపు నలభై వేల కోట్లు ఎక్కువ చూపిస్తూ ఉన్నారు మీ ట్యాక్స్ రెవెన్యూ. మరి మీరు ఏ ఎక్కడ ఈ ట్యాక్స్ రెవెన్యూ నలభై వేల కోట్లు పెరుగుతుందని అంచనా వేస్తూ ఉన్నారు? ఏమైనా అదనంగా కొత్తగా పన్నులు వేశారా, లేకపోతే వేయబోతా ఉన్నారా? వాళ్ళు అదనంగా వేయకుండా వేద్దామనే ఆలోచన లేకుండా నలభై వేల కోట్లు ఇందులో చూపించడం అని అంటే ఇది కొంత ఆశ్చర్యంగా కనిపించేటువంటి అంశంగానే నేను చూస్తూ ఉన్నాను. అట్లాగే అధ్యక్ష, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ నలభై ఒక్క వేల కోట్లు చూపిస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, గతంలో కూడా చెప్పాను అధ్యక్ష, మన రాష్ట్రం ఏర్పడి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు కూడా, పదిహేను నుంచి ఇప్పటి వరకు కూడా, గత సంవత్సరం వరకు కూడా గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ దాదాపు ఎనిమిది నుంచి పదివేలు దాటట్లేదు. ఇది వాస్తవం, మీరు కూడా చెప్పేది. ప్రతి సందర్భంలో మేము గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ ఇంత ఆశిస్తున్నాం కానీ కేంద్రం నుంచి ఏం రావట్లేదు, ఇవ్వట్లేదు అని చెప్తూనే ఉన్నారు. ఇది మీకు తెలిసింది. అయినా దీన్ని నలభై ఒక్క వేల నలభై ఒక్క వేల రెండు వందల యాభై తొమ్మిది కోట్లుగా పెట్టారు. అంటే ఈ రెండిట్లోనే దాదాపు ఈ నలభై వేల కోట్లలో అదనంగా చూపించిన రెవెన్యూ, ట్యాక్స్ రెవెన్యూ కానీ, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్లో చూపించిన నలభై ఒక్క వేల కోట్లు కానీ, ఇందులో పదివేల కోట్లు వస్తే ఇంకా ఓ ముప్పై వేల కోట్లు మైనసే ఉంటుంది. అంటే అదనంగా చూపించిన నలభై వేల కోట్లు, ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్లో ఎక్స్ట్రా చూపించిన ముప్పై వేల కోట్లు, దాదాపు డెబ్బై వేల కోట్లు ఇక్కడ అంచనాలకు అందట్లేదు, అసలు రావనేది స్పష్టంగా మనకు అర్థమైనటువంటి అంశం కూడా. అయినా కూడా మీరు ఇంత పెద్ద ఎత్తున మీకు తెలిసి కూడా యాడ్ చేసి మేము మూడు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నాం కాబట్టి ఈ మూడు లక్షల కోట్ల బడ్జెట్లో రాష్ట్ర ప్రజలు ఆశించిన ఆకాంక్షిస్తున్నటువంటి స్కీమ్స్ అన్నీ మేము అమలు చేయబోతున్నామని చెప్పుకోవటానికి పనికొచ్చేటట్టు బడ్జెట్గానే ఉంది. కానీ వాస్తవంగా అది నిజంగా అమలు చేసేటట్టుగా ఎక్కడ కనపట్టలేదు. వాళ్ళకి ఇచ్చే ఆశలను కానీ మీరు చెప్పే అంశాలను కానీ అమలు చేయడానికి ఆస్కారమే లేకుండా ఉంది. అదే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రం ఆషామాషిగా వచ్చినటువంటి రాష్ట్రం కాదు.
ఈ రాష్ట్రం ఏర్పడటానికి మిగతా రాష్ట్రాల్లాగా రొటీన్గా ఏర్పడిన రాష్ట్రం కాదు, కొన్ని దశాబ్దాలు పోరాటం చేసి ఈ పోరాటాలన్నీ కూడా అనేక రకాలైన ఆశలు ఆకాంక్షలతో చేసినటువంటి పోరాటాలు. పంతొమ్మిది వందల నలభై దశకం నుంచి మొదలుపెట్టినటువంటి సాయుధ రైతాంగ పోరాట ఉద్యమం కానీ, లేకపోతే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి నక్సల్బరీ ఉద్యమం కానీ,